భోజెట్ల ప్రభాకర్ యొక్క భూమిని చట్ట చట్టానికి వ్యతిరేకంగా, న్యాయానికి వ్యతిరేకంగా కొంతమంది ఆ భూమిలోకి పోయే జాగాను కూడా, రోడ్డును కూడా మొత్తం కూడా ధ్వంసం చేశారు. తనకు ధరణిలో ఏడెకరాల పది గంటల భూమి ఉన్నట్లయితే అది భూమి శిఖానికి ఆనుకోనుందని చెప్పేసే ఉద్దేశంతో కొంతమంది కావాలని చెప్పి కూడా నాలుగు రోజులు ఇరవై ఎనిమిదో తారీఖు నుండి మొదలుపెట్టి నాలుగు రోజులు అనేక పెద్ద పెద్ద మెషిన్లు పెట్టి ఆ రోడ్ మొత్తం కూడా ఆయన భూమిలోనే మొత్తం కూడా ఒక ట్రంచ్ కొట్టడం జరిగింది. దగ్గర దగ్గర ఇరవై ఫీట్లు, పదిహేను నుండి ఇరవై ఫీట్లు ఉన్న దగ్గరికి వెళ్ళిండ్రు, సిఐ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళిండ్రు. చట్టాన్ని రక్షించాల్సిన రెవెన్యూ అధికారులు మొత్తం కూడా మొత్తం కూడా లంచాలు తీసేయడానికి మరిగి ఇక్కడ రెవెన్యూ శాఖ మంత్రి మా దగ్గరే ఉన్నాడు, మేము ఏం చేసినా కూడా రెవెన్యూ శాఖ మంత్రి మాకు అండగా ఉంటాడని చెప్పేసి రెవెన్యూ మొత్తం కూడా అధికారులు లంచగొండులుగా తయారైనరు. చట్టబద్ధంగా ఉన్న ఏడు ఎకరాల పది గుంటలు రక్షించలేని రెవెన్యూ అధికారులు ఎందుకని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా ఎస్ఐ కానీ సిఐ కానీ గ్రామంలో కానీ ఇంకో దగ్గర ఉన్నట్లయితే ఏమైనా ఇబ్బంది జరిగితే వాళ్ళ యొక్క ఇద్దరిని కూర్చుని పెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. పెద్ద పెద్ద మెషిన్లు జరుగుతుంటే వాళ్ళు ఇచ్చిన లంచాలకి వాళ్ళు ఇచ్చిన ఇక్కడున్న మరిగి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని ఇంతమంది బ్రహ్మాండంగా గెలిపిస్తే ఆ రైతులను కాపాడాల్సిన వారు కనీసం దాని గురించి పట్టించుకోకుండా దురదృష్టవశాత్తు ఇవాళ చనిపోయిన తర్వాత ఒక్కరోజు కూడా మాట్లాడకుండా, పరామర్శించకుండా, ఫోన్ చేయకుండా, రాకుండా ఇవాళ హరీష్ రావు గారు మేము వస్తామని తెలిస్తే హడావిడికి ఏదో వచ్చినట్టు వచ్చి అక్కడేదో దిగి చూసినట్టు చూసి ఇక్కడికి వచ్చినట్టు చేసి చివరికి నిందితుల ఇంటికి పోయినరు. ఎవరి దగ్గర పోవాలి? బాధితుల దగ్గర పోవాల్సిన ఉప ముఖ్యమంత్రి నిందితుల దగ్గర పోయినరు. ఇది ఎక్కడ మేము చూడలే. ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. ఎంఆర్ఓ ఏదైతే ఇవాళ వచ్చి ఆ ఎంఆర్ఓని ఆ ఎస్ఐని కూడా ఖచ్చితంగా చర్య తీసుకున్నందుకు వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలి. ఆ కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. చిన్న పిల్లలుగా ఉన్నారు, ఆ ఇద్దరు పిల్లలకు కూడా ఈ ప్రభుత్వం న్యాయం చేస్తా లేదు, న్యాయం చేయాలి. ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ఆ ప్రభాకర్ గారి కుటుంబానికి అందజేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని BRS పార్టీ డిమాండ్ చేస్తున్నది. విధంగా మా కమల్ రాజు గారు వారం రోజుల నుంచి ఇక్కడనే ప్రతిరోజు మాట్లాడుతున్నారు, మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ రప్పించిండు, అధికారులతో కూడా మాట్లాడుతున్నాం. ఇవాళ కూడా ఇక్కడికి వచ్చే ముందు ఎస్పీ దగ్గర పోయి మాట్లాడొచ్చినాం. చనిపోయిన రోజు కూడా ఎవరైతే నిందితులున్నారో నిందితులని ఎఫ్ఐఆర్లో చేర్చే బదులు నిందితుల పేర్లు మీరు చెప్పొద్దు, వేరే వాళ్ళ పేరు చెప్పు అని చెప్పేసి పోలీసులు ఇక్కడ మొత్తం కూడా వారి కుటుంబాన్ని మొత్తం కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టిండ్రు.
మూడో స్థానంలో ఏ త్రీగా ఉండాల్సిన కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టిండ్రు. మూడో స్థానంలో ఏ త్రీగా ఉండాల్సిన నిందితుడిని ఇవాళ తన కారులో తిప్పుకుంటున్నాడు భట్టి విక్రమార్క గారు. ఏ విధంగా న్యాయం అని చెప్తున్నాం ఇవాళ. అదేవిధంగా ఏమాత్రం సంబంధం లేకుండా పుల్లయ్య గారిని, గ్రామ పెద్దగా ఉన్నాడు, దశాబ్దాలుగా ఈ గ్రామానికి సేవ చేస్తున్నాడు, అనేక మందితో తలలో నాలుకలో ఉండి వీరికి కూడా వారి భద్రయ్య గారు ఇప్పుడే చెప్పారు, తండ్రి గారు ప్రభాకర్ గారు తండ్రి భద్రయ్య గారు ఇప్పుడే చెప్పిండ్రు, పోలీస్ స్టేషన్లో పట్టించుకోకపోతే, ఎంఆర్ఓ ఆఫీస్లో పట్టించుకోకపోతే, కలెక్టర్ ఆఫీస్లో పట్టించుకోకపోతే మాత్రం జాగ్రత్త బిడ్డ అని చెప్పి మీ అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. పోలీసులు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. మీరు చేసే దుర్మార్గాలు మొత్తం కూడా నోట్ చేసుకుంటాం. అంతకు పదింతలుగా ఉద్యోగాలు ఊడేమియ్యి మీరు అన్యాయంగా చేస్తే ఆ ఉసురి ప్రభుత్వాన్ని తగులుతుంది, ఇక్కడున్న మంత్రులకు కూడా తగులుతుంది. అందరూ రెండు రేళ్ళ సంప రెండు రెండు చేతులతో సంపాదిస్తారట. ఇక్కడున్న మన భట్టి విక్రమార్క గారు నాలుగు చేతులతో సంపాదిస్తా ఉన్నాడు. నీ సంపాదన సంపాదించుకో, నీకు ఓట్లేసిన రైతులను, నీకు ఓట్లేసిన ప్రజలను, నీకు ఓట్లేసిన నిరుద్యోగులను మర్చిపోద్దని చెప్పేసి వారు చెప్తున్నాం. న్యాయంగా మెదలండి. మేము ఏనాడు కూడా అన్యాయంగా ఉండలే. ఈ నియోజకవర్గంలో కూడా మీరు చెప్పిన విధంగా నిధులు ఇచ్చినాం. కేసీఆర్ గారు వచ్చినప్పుడు వాళ్ళ గౌరవం ఇక్కడే రెవెన్యూ శాఖ మంత్రి ఇక్కడ చనిపోతే కూతవేటి దూరంలో ఉంటుంది ఇల్లు, కానీ ఇక్కడికి రాడు, ఇక్కడికి రాడు. పక్కన పచ్చిపాల భద్రయ్య చనిపోతుందంటే, ఆ భూమి గుంజుకుంటుందంటే అక్కడికి ఓడు. తన వ్యవసాయ క్షేత్రంలో ఆహ్లాదకరంగా ఉంటుందట, చాలా సంతోషంగా ఉంటుందట. రైతు చనిపోయింది మర్చిపోతాడు, ఇంకో రైతు చనిపోవడానికి సిద్ధంగా ఉంటే మర్చిపోతాడు. తను లుంగి కట్టుకొని వ్యవసాయ క్షేత్రంలో సేద తీరుతాడు. ఇదా రెవెన్యూ శాఖ మంత్రి చేసేది. అబద్ధాలతో, ఇవాళ అసత్యాలతో, ఆనాడు గోబెల్స్ చేసిన ప్రచారం వల్ల హిట్లర్ ఉంటే, ప్రజల మీద ప్రేమ ఉంటే మేమిచ్చినట్టు పదకొండు నెలల్లో పదకొండు సార్లు ఎట్లయితే ఇచ్చిన అట్లా రైతు బంధు ఇవ్వండి. మేమిచ్చిన ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాల భూమిని కొంత కూడా కదిలించకుండా ఉండండి. ఈ విధంగా మాయ మాటలు చెప్తూ అహంకారంతో చేస్తే ఒకటేసారి వాళ్ళు వచ్చిండ్రు, మళ్ళొకసారి రారు. మళ్ళొకసారి వస్తే ఏమవుతుందో ఇప్పుడు చేస్తున్న మీ దుశ్చర్యలకు పది ఇంతలు మీకు ఖచ్చితంగా రెట్టింపు సమాధానం చెప్తాం. దయచేసి మా రైతు ఇవాళ ప్రభాకర్ గారికి కేసీఆర్ గారి తరఫున వారు చెప్పిన విధంగా వారి కుటుంబాన్ని కలిసినాం, వారికి ఏ సహాయం చేయాలో చేస్తున్నాం, వారి యొక్క కుటుంబాన్ని ఆదుకుంటాం, ఇక్కడున్న ఇతర నాయకులను కూడా అండగా ఉంటామని చెప్పేసి మీ అందరికీ BRS పార్టీ తరఫున తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై జై కేసీఆర్.